సహస్రపాద్ స్వభూమిం విశ్వతో గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః.
అన్న, అమ్మమ్మ అట్లా ఒక్కటి సాగమ్మా. ఇటు చూడు తల్లి. ఇటు చూడు, ఇటు తిరుగమ్మా. ఇటు తిరుగు.
గెలిచినోడు కాదు, ప్రజల నాయకుడు, ప్రజల మనసు ఎరిగిన నాయకుడు, ప్రజల మన్ననలు పొందిన నాయకుడు ఏకైక దామోదర్ రెడ్డి గారు. ఈ ప్రాంతానికి ఏదైనా అభివృద్ధి జరిగిందంటే, నిస్వార్థంగా జరిగిన అభివృద్ధి ఏదైనా జరిగిందంటే అది దామోదర్ రెడ్డి గారి వల్ల జరిగింది తప్ప వీళ్ళు ఎవరి వల్ల కాదు అని కూడా ఈ పుట్టినరోజు సందర్భంగా తెలియగా ఇక్కడ ఏర్పాటు చేసిన మన మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ సందర్భంగా
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలకు ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లకు, రాష్ట్ర మరియు జిల్లా మరియు పట్టణ కాంగ్రెస్ పార్టీ, మహిళా కాంగ్రెస్, సేవాదల్, యువజన కాంగ్రెస్, ఇతర అన్ని అనుబంధ సంఘాల నాయకులందరికీ కూడా ఇక్కడికి విచ్చేసి మన పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు తెలియజేస్తాం.